స్వాతంత్ర దినోత్సవంపై పది లైన్ల ప్రసంగం. అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం ఆగస్ట్ పదిహేనున మనము స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాము. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ రోజున భారత్ బ్రిటిష్ పాలన నుండి స్వతంత్రమయ్యింది. ఈ రోజు మన దేశ గౌరవాన్ని, అమరవీరుల త్యాగాన్ని స్మరించుకునే రోజు. మహాత్మా గాంధీ, నేతాజీ, భగత్ సింగ్ వంటి ఎందరో యోధులు తమ ప్రాణాలు త్యాగం చేశారు. స్వాతంత్రం అంటే కేవలం స్వేచ్ఛ మాత్రమే కాదు, అది బాధ్యతను కూడా సూచిస్తుంది. మనం దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి. పౌరులుగా మనకు హక్కులతో పాటు కర్తవ్యాలు కూడా ఉన్నాయి. ఈ రోజున మన జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తాము, దేశభక్తి గీతాలు పాడుతాము. మన దేశాన్ని గర్వంగా చూసేలా చేయడమే వీరులకి మనం ఇవ్వగలిగిన నిజమైన గౌరవం. ధన్యవాదములు. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.